శారదాపీఠం పేరుతో ఎస్.ఎన్.పాల్ భూ భాగోతం. జిల్లా కలెక్టర్ ఎన్ హరేంద్ర ప్రసాద్ కు తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్. విశాఖపట్నం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. హిందూవాదినని, శారదా పీఠాధిపతి అంటూ ప్రజలను మోసం చేస్తూ స్వరూపానందేంద్ర సరస్వతి పేరుతో చలామణి అవుతున్న ఎస్.ఎన్.పాల్ అక్రమాలు అన్నీ ఇన్ని కావు అని తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ పేర్కొంటున్నారు. ఇదే అంశమై సోమవారం జిల్లా కలెక్టర్ ఎన్ హరేంద్ర ప్రసాద్ కు ఫిర్యాదు చేశారు. శారదా పీఠం పేరుతో ఎస్.ఎన్.పాల్ భూ అక్రమాలకు పాల్పడుతున్నారన్నారు. హిందూ మత ఉద్ధరణకు పాటుపడతారనే ఉద్దేశంతో అతనికి గత ప్రభుత్వం భీమిలిలో కేటాయించిన 15 ఎకరాల భూమిని కూటమి ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాల్సి ఉందన్నారు. ఆ 15 ఎకరాల భూమిని విశాఖలో పాత్రికేయులకు కేటాయించాలి అని అన్నారు. జిల్లా కలెక్టర్ ఎన్ హరేంద్ర ప్రసాద్ను కలిసిన వారిలో కోడే బాబురావు తదితరులున్నారు.
విశాఖ శారదా పీఠం పేరుతో అక్కడ భూములు కబ్జా చేశారు. ఏదైతే శారదా పీఠం ప్రధాన ద్వారం ఉందో అది పబ్లిక్ రోడ్, ప్రభుత్వ రోడ్డు. మరి ఈరోజు శారదాపీఠం గోడ కట్టేసి గేట్ పెట్టేసుకొని తన కంట్రోల్లో తీసుకుంది. దీనిపైన కలెక్టర్ గారికి ఇప్పుడే ఫిర్యాదు చేయడం జరిగింది. మేము ఒకటే కోరాం, అక్కడ గడ్డ పైన కూడా గోశాల నిర్మించారు, రూములు కట్టారు. తను కాని భూమి నన్ను ఏం చేస్తారని చెప్పి శారదాపీఠం అధినేతగా ఉన్న స్వరూప సరస్వతి ఏదైతే ఎస్ఎన్ పాల్గా మార్చామో అతని అక్రమాలు అంతేందా కాదు. గత ప్రభుత్వం జగన్ ప్రభుత్వంలో హిందూ మతం పేరు చెప్పుకొని ఆయన భీమిలిలో 15 ఎకరాల భూమి పొందారు. అలాగే తిరుమల తిరుపతి క్షేత్రంలో కూడా భూమి పొందారు. మరి ఇలాంటి దొంగ స్వామికి దొంగ పీఠానికి ఏ రకంగా భూములు ఇచ్చారో అర్థం కావట్లేదు. అసలు దయచేసి ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని చెప్పి మేము కోరడం జరిగింది. ఏదైతే భీమిలిలో భూమి ఉందో ఆ 15 ఎకరాల భూమి విశాఖ జర్నలిస్ట్కి ఇవ్వాలని చెప్పి మేము కలెక్టర్ ద్వారా ప్రభుత్వం తెలియజేయని చెప్పుకోవడం జరిగింది. డెఫినెట్గా కలెక్టర్ గారు స్పందించి యాక్షన్ తీసుకుంటారని చెప్పి చెప్పారు. ఆయన ఇప్పటికే ఆయన దాని మీద రాశారు. అసలు డెఫినెట్గా శారదాపీఠం బాగోతాలు కథలు కథలుగా ఉన్నాయి. డెఫినెట్గా మేము దీన్ని రాష్ట్రపతికి, ప్రధానమంత్రికి, కేంద్ర హోంశాఖ మంత్రికి, రాష్ట్రపతికి దృష్టి తీసుకెళ్ళబోతున్నాం. అసలు ఇన్నాళ్ళు శారదాపీఠం ఆట ఆడింది ఒకెత్తు, ఇంకా రామ్ ఎంటర్ అయిన తర్వాత డెఫినెట్గా శారదాపీఠాన్ని ముంచేదాకా, హిందూ మతాన్ని కాపాడేదాకా కృషి ప్రమాణం చేస్తున్నాను. జై హింద్.
ఓకే.